కిరీటము, చేతులు.
కలశం పాడేసిండ్రు, గౌరమ్మ కింద పడేసిండ్రు. ఆయన నందదీపం ఇరగొట్టిండ్రు అంకుల్. కావాలని చేసినట్ట కాదా? కావాలని చేసిర్రా లేదా? ఆవులంటే ఆవులు ఎట్లా చేస్తాయి అన్న ఇవన్నీ? గౌరమ్మ కింద పడేసిండ్రు, గౌరమ్మ కింద పడేసిండ్రు.
ఎట్లా జరిగిండొచ్చు అంటారు ఇది?
చూస్తున్నాం సార్. ఆయన ఏమంటుండు, నిన్న కూడా చిన్న గణపతి ఉంటే వాళ్ళు తీసుకుపోయిన అంటున్నాడు.
అదే మరిగా మన ట్రయల్ అదన్నమాట.
అది మా వాడు కూడా 1:30కి ఇక్కడ నుంచి ఒక ఏ సైడ్ కానిస్టేబుల్ చెక్ చేసుకుంటూనే పోయిండు. ఈయన కూడా 1:15 వరకు ఇక్కడ ఉన్నా అని చెప్తున్నాడు సార్.
ఎంతసేపు? 5 నిమిషాల పని, దుర్మార్గ పనులకు.
రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి సార్.
ఆ?
రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
అదే సీసీ కెమెరాలు మీరు చెక్ చేయండి.
చెక్ చేసి కేసు రిజిస్టర్ చేసి అవసరమైతే వెరిఫై చేసి రిమాండ్ చేస్తాం సార్.
నేను ఒకసారి నేను ఏసీపీ గారితో మాట్లాడతాను.
వస్తుంది సార్ ఒకటి.
ఇది ప్రశాంతంగా జరిగే దగ్గర ఇవన్నీ కూడా మా గణపతి చెప్తా ఉండు, మీరు కొత్తగా వచ్చేండ్రు.
పర్సనల్గా పెట్టుకున్నాం. అవును సార్, మంచిగా
బట్
సార్.
ఉన్నాయి ఉన్నాయి, ఇలా ఉంది.
ఉన్నాయి అక్కడ ఒకటి ఉన్నది.
ఏసీపీ గారు అండి, నమస్తే నమస్తే. ఇక్కడ గాజుల్పేట బోయిగల్లి విగ్రహానికి ఇప్పుడు ఒంటి గంట 1:30 వరకు ఈ విగ్రహ వాళ్ళు దాతలు ఉన్నారు ఇక్కడ. ఇది మండపం నిర్వహించే వాళ్ళు. 3 చేతులు, కిరీటము, ఆ గండ దీపము, కలుషము ఇవన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేసబడ్డాయి ఈడ. ఇది కొద్దిగా మీరు సీరియస్ గా డిటెక్ట్ చేయాలా సార్? ఇది ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇది అంటే ఫ్యూచర్ లా మళ్ళీ ఇది ముందైతే ఎవరు అనేది ఒకసారి ఫైండ్ అవుట్ చేయండి సీరియస్ గా సార్ ఇది. ఎందుకంటే ఇటువంటి మళ్ళా పునరావృతం అయితే మాత్రం ఇది చాలా ఇది మీరు ఎక్కడ డిలే కాకుండా కొద్దిగా తొందరగా ఈ రోజు వరకు ఇష్యూ దీన్ని ఫైండ్ అవుట్ చేయండి. కొద్దిగా సీరియస్ గా అండి. అవును, అక్కడనే ఉన్నా నేను. యాక్చువల్ నాగారం వెళ్ళినా, నాగారంకి వెళ్ళి నేను వస్తా ఉంటే మా కార్పొరేటర్ నా ఎంబటి ఉండే, ఇదే 28 డివిజన్ కార్పొరేటర్. నేను ఇమ్మీడియట్ గా దగ్గర వస్తారు, ఒకసారి వచ్చి చూడండి, మీరు కూడా చూడండి. ఓకే.
సీసీ కెమెరా చూస్తాం సార్.
చేస్తారని అడుగుతున్నారు వాళ్ళే.
ఎవరు ఉండండి ఉండండి, మాకు ఎవరేమన్నా అంటారు కానీ
మన పండితుడు అడుగుదాము, అది ఏముంది దానికి ఎట్లా ఏం కదా, దానికి ఒక పద్ధతి విధానం ఉంటది.
అని ఉండాలి.
మీరైతే ట్రేస్ అవుట్ చేయండి.
మాకు ఇప్పుడు 5 రోజులు అన్నా ఇటు కాకుండా 7 ఏళ్ళ నీకు పెట్టాలి. 9 ఏళ్ళు మొక్కినప్పుడు నాయన 9 ఏళ్ళు పెట్టాలి మొక్కిన. ఇది 7వ సంవత్సరం. ప్రతి సంవత్సరం పెడుతున్నాం మేము ఇక్కడ. పంతులు వస్తాడు రోజు ప్రసాదం రోజు ఇక ఓన్ గా పెట్టుకుంటాను నేను.
అదే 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 అదే
చిన్న కానీ మంచిగా చేసుకుంటా.
మేము అందరం వస్తాం సార్, అందరం ప్రసాదం పెడతాం, చేస్తాము.
బాగా పెద్ద
గణపతి అంటేనేమో అందరం
ఏం చేస్తాము
బాగా పెద్దగా అద్దన్నాడు. మనం కార్లు
కలిసి చేసుకునే
మరి
పెట్టుకున్నాగానే పెట్టుకుందాం,
పండుగనే.
అందరం కలిసి చేస్తాం మరి.
కార్లు పెట్టుకున్నాగానే పెట్టుకుందాం అంటే కార్లు తెచ్చుకున్నాం, కార్లు పెట్టుకున్నాగానే పెట్టుకుందాం అన్నాడు ఆయన.
కార్లో పోయేటట్టు పెట్టుకోవాలని చెప్పిండు ఆయన, అట్లనే పెట్టుకున్నాను నేను.
కార్లు పెట్టుకున్నాగానే పెట్టుకుంటున్నాం అంతే.
అంతే.
మనం మళ్ళీ దాంట్లో కొన్నప్పుడు మనం
మేము ఒక్కోళ్ళమే కదా, సింగిల్ కదా.
సింగిల్ కదా. ఇప్పుడు గణపతి మండలి అంటే 10 మంది ఉంటారు.
లేలే, మీరు నిశ్చితంగా ఉండండి. అది వాళ్ళు తెలుసుకుంటున్నారు, ట్రేస్ చేస్తారు.
ఇది ఏదన్నా కానీ మీరు చెయ్యాలా?
వాళ్ళు ఎవరో తెలిసినా సివియర్ గా తీసుకోండి సార్ మీరే వాళ్ళ
ఈడ బాగా
అది ఇట్లా
మీద కేసు.
మాకు బాధ ఉంది,
వదులుడు ఉండదు
మాకు మస్తు బాధ అవుతున్నది ఇక్కడ
బాధ
తెలుసుకోండి
ఇంకా
పెడతారు
గట్టిగా తీసుకున్నాను అన్న పని
ఊకేస్తే బాగుండని అనుకుంటున్నాం.
కదా.
ఇప్పుడు దండ గుచ్చుకొని వచ్చరా,
తప్పకుండా.
ఎటు కాకుండా అయిపోయింది. ఇప్పుడు 5 రోజులు, ఇప్పుడు 11 రోజులు
ఇప్పుడే దండ గుచ్చి ప్రసాదం
నేను
కాదు,
చేసుకొని వచ్చినాం.
మాట్లాడతా, ఏసీపీ గారితో మళ్ళీ మాట్లాడతా నేను.
ఇప్పుడు దండ గుచ్చుకుని నేను ఇంట్లో ప్రసాదం కూడా తయారు చేసుకున్నాను.
అదే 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 బాధ బాధ
నేను మెల్లమెల్ల చేసుకున్న గాడికి వస్తుందని చేసుకుంటున్నాము.
బాధ.
మనం.